హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. ఈరోజు నేను పైనాపిల్తో rasam recipeని చేసి చూపిస్తాను. దీనికి ఒక స్టోరీ ఉందండి. ఒకరోజు రెస్టారెంట్కి వెళ్ళాము, ఇట్లు రెస్టారెంట్ అనమాట. అక్కడ పైనాపిల్ రసం ఇచ్చారు, చాలా బాగుండింది. అయితే మనం వాళ్ళని అడగలేం కదా ఎలా చేశారని. ఒక ఐడియాతో, నాకున్న ఎక్స్పీరియన్స్తో పైనాపిల్తో రసం చేశాను. మనము సూప్ లాగా కూడా తాగొచ్చు. ముఖ్యంగా వింటర్లో చాలా చాలా బాగుంటుందండి. ఈ పైనాపిల్ని వింటర్లో తీసుకోవడం ఇంకా మంచిది, చాలా టేస్టీగాను ఉంటుంది. అయితే మనము పైనాపిల్ని సెలెక్ట్ చేసుకున్నప్పుడు మరీ మాగిన పండు కాకుండా, మరీ కచ్చి కాయ కాకుండా మధ్య రకంగా ఉంటే బాగుంటుందన్నమాట. వాళ్ళని అడిగి తీసుకోవాలి. నేను కూడా అలాగే తీసుకున్నాను. కట్ చేయించుకొని వచ్చాను నేను షాప్లోనే. ఇలా ఉంది. మనం తింటే కాస్త పుల్లగా కాస్త తీయగా ఉండాలన్నమాట. వాటిని మొదట ఇలా కట్ చేసుకున్నాను నేను. ఆ తర్వాత మరి ఐదారు ముక్కల్ని మరీ చిన్న ముక్కలుగా కోసాను. ఎందుకంటే చాలా చిన్నగా కోసినప్పుడు ఆ పైనాపిల్లో రసం అంతా త్వరగా రసానికి పడుతుంది అనమాట. రసం రెసిపీకి వచ్చేస్తుంది. సాఫ్ట్గా తొందరగా ఉడుకుతాయి. ఆ పెద్ద పెద్ద ముక్కలు ఎందుకు వేసామంటే ఎవరికైనా ఇచ్చినప్పుడు మనం రసం తయారు చేసి రెసిపీ చేసి వడ్డించినప్పుడు ఇవి ఏ ముక్కలు అని తెలుసుకోవాలి కదా. అలా ముక్క చూస్తే మనకు పైనాపిల్ లాగా కనిపించాలి. అందుకనే రెండు రకాలుగా కోసాను నేను. ఆ తర్వాత మనం ఒక చిన్న పొడి చేసుకోవాలి. స్టవ్ వెలిగించేసి ఒక బాణలు పెట్టేసి అందులోకి ఒక స్పూన్ ధనియాలు, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా మిరియాలు, ఒక చిటికెడు మెంతులు వేసి దోరగా వేయించుకోవాలి. మంచి వాసన వస్తాయి. మాడేదాకా వేయించొద్దండి, కొంచెం వేయించితే చాలు. ఆ తర్వాత ఒక అర స్పూన్ నెయ్యి వేసేసి అందులోకి కొంచెం జీలకర్ర వేసాను, కొంచెం ఆవాలు వేసాను. ఈ రసంలో ముఖ్యంగా ఇంగువ వేసుకోవాలి. నేను గార్లిక్ వేయలేదు. ఆ తర్వాత కరివేపాకు కూడా వేసాను. గార్లిక్ వేస్తే పైనాపిల్ టేస్ట్ బదులు మనకు గార్లిక్ టేస్ట్ డామినేట్ చేస్తుంది కాబట్టి గార్లిక్ వేయకుంటేనే మంచిది. ఆ తర్వాత కట్ చేసి ఉంచుకున్న పైనాపిల్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. నేను అన్ని ముక్కలు వేయకుండా కొన్ని పక్కన ఉంచాను అన్నమాట. అవి ఎందుకో చూపిస్తాను. ఆ తర్వాత వీటిని కొంచెం వేయించుకోవాలి అంతే.
చాలా బాగుంటుందండి. అసలు మనకు వెగటుగా కూడా అనిపించదు. కొంచెం కొంచెం పైనాపిల్ స్మెల్ వస్తూ, మిరియాల వాసన, జీలకర్ర వాసన అలా వస్తూ చాలా బాగుంటుంది. ఇందులోకి కొంచెం పసుపు వేసాను. ఆ తర్వాత తగినన్ని నీళ్లు పోసుకోవాలి. మనకు అవసరమైనప్పుడు కొంచెం కొంచెం మనం నీళ్లు యాడ్ చేసుకుంటూ ఉండొచ్చు అన్నమాట. మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఆ తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఈ చారుపొడి దినుసుల్ని అందులో వేసుకోవాలి. మిగిలిన పైనాపిల్ ముక్కల్ని అందులో వేసేసి కొంచెం బెల్లం వేసేసి మనము మిక్సీకి పట్టుకోవాలి. మిక్సీకి పట్టుకున్నప్పుడు మెత్తగా అయిందా లేదా చూసుకోవాలి. ఒక్కసారి నేను నీళ్లు వేయకుండా మిక్సీకి పట్టాను కదా, కొంచెం బరకగా వచ్చిందనమాట. కొంచెం నీళ్లు వేసి మరీ మిక్సీకి పట్టుకొని స్మూత్ పేస్ట్ లాగా వచ్చేదాకా వేసుకోవాలి. షుగర్ ఉన్నవాళ్ళు, ఆ తర్వాత బెల్లం ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ బెల్లంని అవాయిడ్ చేయొచ్చు అనమాట. నలుగురికి రసం కానీ సూప్ కానీ చేసుకోవాలి అంటే మనము పావు భాగం పైనాపిల్ని వాడుకుంటే సరిపోతుంది. నేను మిగిలిన భాగం జ్యూస్ చేశానన్నమాట. పైనాపిల్ ఉడికిందా లేదా చూసుకోవాలి. నొక్కి చూస్తే కొంచెం విరిగినట్టుగా అవుతే పర్వాలేదు, అంతదాకా ఉడికించుకోవాలన్నమాట మొదటగా. ఆ తర్వాత చింతపండు రసము ఒక స్పూను వేశాను, ఒక టేబుల్ స్పూను వేసాను అనమాట. ఇది మరీ ఎక్కువైతే కూడా చా బాగుండదండి. ఆ తర్వాత మనం మిక్సీకి పట్టుకున్న ఈ చారుపొడి పేస్ట్ని అందులో వేసుకోవాలి. బాగా ఉడికించుకోవాలి. ఇది వేసిన తర్వాత మరీ బాగా ఉడకాలి. మనకు పైనాపిల్ బాగా సాఫ్ట్గా అయ్యేదాకా ఉడికించుకోవాలి. మంచి కలర్ కూడా వచ్చింది చూడండి. ఆ తర్వాత ఇందులోకి ఒక మంచి సీక్రెట్ ఇంగ్రీడియంట్ అన్నమాట. మనము చారు చిక్కగా రావాలి అంటే చాలామంది వేసేది బియ్యపిండి వేస్తుంటారు. నేను వేయనండి. బియ్యపిండి బదులు జొన్నపిండి వేసి చూడండి, టేస్ట్ అద్భుత, అంత బాగుంటుందన్నమాట. జొన్నపిండి వేసిన తర్వాత టేస్ట్ మరింత పెరుగుతుంది. ట్రై చేసి చూడండి. మనము ముక్కల పులుసులో కానీ ముక్కల సాంబార్కి కానీ దేనికైనా కూడా చిక్కదనం రావాలి అంటే ఈ జొన్నపిండిని యాడ్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత మరి కొంచెం నీళ్లు వేసాను. అన్నంలోకి కలుపుకోవడానికి కూడా బాగుంటుందన్నమాట. తగినంత ఉప్పును వేసుకోవాలి. నాకు ఒక అలవాటు ఉందండి, ఉప్పు వేసినప్పుడు ఒక్కసారి అలా వెయ్యను, రెండు మూడు సార్లు వేస్తేనే నాకు కరెక్ట్ కొలత వస్తుందన్నమాట. మరి మీకు ఎలాంటి అలవాటు ఉందో కామెంట్ ద్వారా తెలపండి.
కొంతమంది కళ్ళుప్పు వాడుతూ ఉంటారు, నేను అప్పుడప్పుడు వాడతాను. మెత్తనుప్పే జనరల్గా వాడతాను. కొంతమందికి చేత్తో వేసే అలవాటు ఉంటుంది, నాకైతే స్పూన్తో వేసే అలవాటు అన్నమాట. ఇంకా రసం అయిపోయినట్టే. మనము స్టవ్ ఆఫ్ చేసే ముందు కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి, అంతే. వేడివేడిగా చలికాలంలో రసం తాగి చూడండి, లేకపోతే రసం అన్నంలో కలుపుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఎవరికైనా గెస్ట్లు వచ్చినప్పుడు సూప్ అని ఇచ్చేసేయండి, పైనాపిల్ సూప్ అని, అంత బాగుంటుంది అనమాట. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ తెలిసినట్టయితే మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ ద్వారా తెలపండి. నేను చేసిన ఈ pineapple rasam recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you.